శ్రీమన్నారాయణ. శ్రీ మహావిష్ణువు కొలువు తీరిన ప్రదేశం ఏదైనా సరే సందర్శిస్తే బతికుండగానే స్వర్గాన్ని చేరుకున్నట్టే అని ఎంతమందికి తెలుసు? మనకి శ్రీ మహావిష్ణువు కొలువు తీరిన స్థలాలు ఇండియాలో నాలుగు ప్రదేశాల్లో ఉన్నాయని, వాటిని చార్ధామ్ అని అంటారని ఎంతమందికి తెలుసు? అందులో బద్రీనాథ్ సత్యయుగంలో, రామేశ్వరం త్రేతాయుగంలో, ద్వారకా ద్వాపరయుగంలో, కలియుగంలో ఉన్నది puri. Jaganath స్వామి కొలువు తీరిన ఈ గుడి సైంటిఫికల్గా చాలా కన్ఫ్యూజన్స్ని క్రియేట్ చేసి అంతు చిక్కని రహస్యాల్ని ప్రశ్నగానే ఉంచేసిందని మీకు తెలుసా? అయితే ఆ యూనిక్ స్పెషాలిటీస్ అందరికీ తెలిసినవే. అందులో ముఖ్యమైనవి పైన ఉండే జెండా గాలికి వ్యతిరేక దిశలో ఎగరడం, సముద్రపు శబ్దం గుళ్ళోకి వెళ్ళిన వెంటనే వినబడకపోవడం, పైన ఉన్న శ్రీచక్రం ఏ దిశ నుంచి చూసినా మన పక్కే ఉన్నట్టుండడం, jaganath స్వామి గుండె కొట్టుకోవడం, ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెడితే ఆ విగ్రహాలను చూస్తే ఎమోషనల్గా కనెక్ట్ అవ్వకుండా ఉండలేం. ఎందుకంటే ఆ విగ్రహాలు అమాయకత్వంతో కూడిన అపురూపమైన ఆకారాలతో ఆనందాన్ని కళ్ళ నిండా నింపుతాయి. గూస్ బంప్స్ అంటారు కదా. ప్రతి పంతొమ్మిది సంవత్సరాలకి ఈ విగ్రహాలను మారుస్తారని ఎంతమందికి తెలుసు? కామెంట్ చేయండి. jaganath స్వామి కల్లో కనిపించి చెట్టును చూపించి ఈ చెట్టుతోటే విగ్రహాలు చేయమని చెప్తారంట. అయితే ఇక్కడ స్థల పురాణం ఏంటంటే, ద్వాపరయుగంలో srikrishna కోయవాడి బాణానికి తను చాలించి srikrishna ఆత్మని పడవలో పంపిస్తాడంట ఆ కోయవాడు. అప్పుడు ఆ విష్ణుమూర్తి puri రాజైన అనంతవర్గన్ కల్లో కనిపించి వస్తున్నాను, ఆలయ నిర్మాణం చేయమని చెప్తాడంట. అది ఆత్మ కదా అని అడగగా విశ్వకర్మని పంపించి విగ్రహాలను చేయమని చెప్తాడంట. అయితే విశ్వకర్మ రాజుగారికి నాకు నెల రోజులు కావాలని, ఎవ్వరూ ఇరుపంచాలు కూడా రాకూడదని అడుగుతాడంట. అయితే అత్యుత్సాహంతో మహారాజు గారి భార్య మహారాణి పదిహేను రోజుల్లోనే తలుపు తెరిచి చూసేస్తుంది. సో అప్పుడు ఏమవుతుందంటే విశ్వకర్మ సగం చేసి మొండు చేతులు పెద్ద కళ్ళుని అలాగే వదిలేసి విశ్వకర్మ వెళ్ళిపోతాడు. అలాగే శ్రీ మహావిష్ణువు పూజలు అందుకుంటున్నాడు.